మాట్లాడండి, టీవీ చూస్తూ మాట్లాడొద్దు. ఈ కూటమి ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల అమలు ఏ రకంగా జరుగుతోంది?
సరే సరే సార్.
అద్భుతంగా జరుగుతోంది అని చెప్పేసి కూటమి నేతలు చెప్తూ ఉన్నారు. జరగట్లేదు, అందుకే డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా ఈ అరెస్టుల పర్వం కొనసాగుతోంది అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యంతరం. ఏం చెప్తారు మీరు?
సార్ నమస్తే సార్.
నమస్తే.
నేను సర్వేపల్లి కాన్స్టిట్యున్సీ మనుబోలు మండలం నుంచి మాట్లాడుతున్నాను. మనుబోలు పంచాయతీ మాది. నాకుంది సార్ గ్యాస్ వచ్చి దీపం కనెక్షన్ సార్ నాకు. అది కూడా చంద్రబాబు నాయుడు గారు తొంభై చిల్లరలో ఇచ్చాడు అది.
మీరు టీవీ నుంచి కొంచెం దూరంగా వచ్చి మాట్లాడాలి దయచేసి, లేకపోతే ఫోన్ ఫోన్ లైన్ కట్ అయిపోతుంది.
సరే సార్. అది నాకు దీపం కనెక్షన్ సార్. నాకు ఆ దీపం కనెక్షన్ మూడు గ్యాసులు తీసుకున్నాను సార్. ఒక గ్యాస్ కూడా పడలేదు. గ్యాస్ ఆఫీస్కి పోయి అడిగితే అది మాకు తెలియదు, అది మీరు ఇంకా నా పడితే తీసుకోండి, పడకపోతే గమ్ముగా ఉండండి అనే కాడకు వచ్చారు సార్.
మీకే ఆ పరిస్థితి ఉందా? మీ చుట్టుపక్కల వాళ్ళకు కూడా అదే సిచ్యువేషన్?
అదేగా సార్, కొంతమందికి పడ్డాయి, కొంతమందికి పడలేదు. కొంతమందికి పడ్డాయి, కొంతమందికి పడలే. అది కూడా గవర్నమెంట్ డబ్బులు వేస్తే పడతాయండి, లేకపోతే పడవని చెప్పేసి గ్యాస్ వాళ్ళు చెప్పేసారు. దాన్ని మనం పక్కన పెట్టి ఇప్పుడు కూడా సార్ ఇది ఈ రైతు భరోసా ఏదో వేసారు కదా, కొంతమందికి పడ్డాయి సార్, కొంతమందికి పడలా. చర్చి జరుగుతుంది, అది రచ్చల మీద కూర్చో ఉంటారు, వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు సార్. అది కూడా తల్లికి వందనం కూడా అంతే సార్. అది కూడాను కనీసం ఇక్కడ మనుబోలు పంచాయతీలో గిరిజన పిల్లకాయలకి పడలేదు సార్ ఎక్కువ. అది అది వాళ్ళు గొప్పలు చెప్పుకుంటున్నారు సార్. నేను ఒక్కటే చెప్తున్నాను సార్, మనుబోలు మండలంలో మూడు షాపులు ఉన్నాయి సార్, మద్యం షాపులు. మూడు షాపులు ఉంటే మూడు ఊళ్ళలో ఉన్నాయి. మా ఆ మండలం వచ్చి ఇరవై మూడు గ్రామాలు, ముప్పై బెల్ట్ షాపులు ఉన్నాయి. ముప్పై బెల్ట్ షాపులు ఉన్నాయి సార్ మండలం మొత్తం.
రైట్ రైట్ అండి. మీరు మీరు లైన్లోనే ఉండండి ఒకసారి. సుబ్బయ్య గారు, రఫీ గారు, మీరు ఆన్సర్ చేయాలి.
సార్
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్యానలిస్ట్ కూడా అదే చెప్తూ ఉన్నారు. ఓకే, హామీలు అమలు చేస్తూ ఉన్నామని చెప్తూ ఉన్నారు, కానీ లబ్ధిదారుల్ని విపరీతంగా తగ్గించేస్తూ ఉన్నారు అనేది. మీరు టీవీ ఆఫ్ చేయాలండి దయచేసి. సుబ్బయ్య గారు ఒకసారి మ్యూట్ చేయండి కాలర్ని. ఒకసారి వినండి, ఒకసారి సుబ్బయ్య గారు వినండి. రఫీ గారు ఆన్సర్ చేయండి ప్లీజ్.
ఆయన మాట్లాడండి, తర్వాత నేను మాట్లాడే దాంట్లో ఆన్సర్ చెప్తాను. అప్పుడు ఆయన మాట్లాడి, ఆయనకి నేను ఆన్సర్ చెప్తాను.
సుబ్బయ్య గారికి చెప్పరా?
నేను చెప్తాను, మామూలుగా చెప్తాను, ఆయన వినమనండి. ఆయనతో నేను ఇప్పుడు ప్రతి
లేదు, ఆయన రైట్, ఆయన ఆయన మీతో మాట్లాడరండి, నాతోనే మాట్లాడతారు. ఆయన రైజ్ చేసిన ఈ అనుమానానికి, I mean ఆయనకి పడట్లేదు, చాలామందికి అదే పరిస్థితి ఉంది అనేది ఆయన లేవనెత్తుతున్న ప్రశ్న. రఫీ గారు ఆన్సర్ చేయండి ప్లీజ్.
ఏమంటే ప్రతి దానికి కేవైసీ అని చెప్పి ఒక పద్ధతి ఉంది.
ఓకే.
ఆ కేవైసీ చేసుకోకపోతే పడదు.
ఆ ఏదైతే గ్యాస్ ఏజెంట్ ఉంటాడో అతని దగ్గరికి వెళ్ళి నాకు పడలేదంటాం కాదు, అతను ఆధార్ కార్డు అన్నీ తీసుకుని వెళ్ళి కేవైసీ చేయించుకోవాలి. ఈవెన్ దో రైతు అయినా సరే. ఇది కేంద్ర ప్రభుత్వం పెట్టినటువంటి కొత్త విధానం. మన బ్యాంక్ అకౌంట్ అయినా సరే మనం కేవైసీ చేసుకోవాలా, మనకు ఉన్నటువంటి ప్రూఫ్స్ అన్నీ ఇచ్చి. ఇవ్వకపోతే పడదు.
ఓకే, కేవైసీ చేసుకునే కారణంగా టెక్నికల్గా ఉన్న ఇబ్బందులతో కొంతమంది లబ్ధిదారులకు పడడం లేదు కొంతమందికి. సో అది సుబ్బయ్య గారు ఒకసారి అది స్థానికంగా ఉన్న అధికారులతో మీరు క్లారిటీ తీసుకోండి ఒకసారి. రైట్, thank you Subbaiah గారు. రఫీ గారు, ఇక ఇక మన ప్యానలిస్ట్ బొట్ల రామారావు గారు రైజ్ చేసిన అంశం ఏదైతే ఈ కాలర్ కూడా అదే విషయాన్ని ఆయన రైజ్ చేశారు. లబ్ధిదారుల్ని ఓకే మీరు సూపర్ సిక్స్ ఇస్తూ ఉన్నామని చెప్పారు, ఒక నెలకు పదిహేను వందల రూపాయలు ప్రతి మహిళకు అనేది తప్ప మిగిలిన దానిలో కూడా క్లారిటీ వచ్చింది, అన్నీ కూడా మీరు అమలు చేస్తున్న పరిస్థితి. దాంతోపాటు ఒక చిన్న విషయం, యువతకు ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు లేదా మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి అనే అంశం మీద కూడా క్లారిటీ లేదు. ఈ రెండు పక్కన పెడితే కనుక మిగిలిన తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, అలాగే ఈ దీపం పథకం, అలాగే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, దీనిలో కొన్ని అభ్యంతరాలు అంటే సరిగ్గా ఇంప్లిమెంట్ కావడం లేదు, లబ్ధిదారులను తగ్గిస్తూ ఉన్నారు, లేకపోతే ఎక్కడో అక్కడ ఏదో ఒక చిన్న ఇబ్బంది పెడుతూ ఉన్నారు అనేది వైసీపీ చేస్తున్న ప్రధాన ఆరోపణ. దీని మీద క్లారిటీ ఇవ్వండి రఫీ గారు.
ఏమంటే తల్లికి వందనానికి పదివేల నూట యాభై కోట్లు రిలీజ్ చేశారు. స్కూల్స్ నుంచి పేర్లు రావాలి, వాళ్ళు హాజరు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉండాలనేది గత ప్రభుత్వంలో ఉన్నది, ఈ ప్రభుత్వంలో కూడా అదే ఇంప్లిమెంటేషన్ చేస్తున్నాం. స్కూల్ స్కూల్ నుంచి పేరు రాకుండా ప్రభుత్వం డబ్బులు రిలీజ్ చేయదు. ఒకటో తరగతి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఫస్ట్ ఇయర్ చేరిన వాళ్ళకి మొన్న ఇటీవల కాలంలో స్కూల్స్ పంపిస్తే అడ్మిషన్స్ అయిన తర్వాత పడటం ప్రారంభమైంది. ఎనభై నాలుగు లక్షల మందికి ఇప్పటికే ఆల్రెడీ పడింది. మేము ప్రతి ఇంటికి గత నెల రెండో తారీఖు నుంచి ఇప్పుడు ఈ పథకాల అమలు తీరు మీద ఒక సంవత్సరం పాలన మీద మేము ప్రజల్ని ఆన్లైన్లో వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేసి ప్రభుత్వానికి పంపిస్తా ఉన్నాం. ఊరికనే ఫోటో దిగటము, పాంప్లెట్ ఇవ్వటం కాకుండా ఆన్లైన్ ఆన్లైన్ ఇదైతేనే సర్వర్ పనిచేస్తేనే అది లెక్క అయినట్టు. ఇప్పుడు కోటి కుటుంబాలని దాటి ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు, ఎంపీ దగ్గర నుంచి మంత్రి దగ్గర నుంచి బూత్ కన్వీనర్ వరకు మేమంతా తిరిగాం.
కొన్ని చోట్ల పడలేదని చెప్తే వాళ్ళకి సచివాలయానికి పంపించి కేవైసీ చేయించాము. కొంతమందికి ఎందుకు పడలేదో ఎంక్వైరీ చేశాం. మేము ఆన్లైన్లో ఏదైతే పంపిస్తామో ఈమెకి గ్యాస్ రాలేదు అంటంతోనే ఆ గ్యాస్ రాని విషయం దాంట్లో ఆప్షన్ చేస్తాము. అది ఆల్రెడీ సచివాలయ సచివాలయానికి వెళ్ళిపోతుంది. ఒక పన్నెండు కాలమ్స్ ఇచ్చాం. పన్నెండు ఇల్లు లేని వాడు, ఇతనికి ఇల్లు లేదు, మొత్తం ఆన్లైన్ చేసాం. ఒకటి రెండు నెలల్లో మొత్తం కూడా అన్ని సచివాలయాల నుంచి సార్ట్ అవుట్ అయ్యి ఆ సమస్యలన్నీ కూడా క్లియర్ అయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. ఒకసారి మనీ రిలీజ్ చేసిన తర్వాత కొంతమందికి ఆపాలని, కొంతమందికి ఇవ్వాలనేటువంటి ఉద్దేశం ప్రభుత్వానికి ఉండదు. ప్రతి పథకానికి కూడా మనీ ఎలికేషన్ చేయడం జరిగింది. వినియోగదారులకి వాళ్ళకి నాలెడ్జ్ లేక కేవైసీ.